అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మన ఈ ఛానల్లో ఈరోజు చాలా మంచి విషయాన్ని చెప్పుకోబోతున్నాం. ఏంటంటే అది స్లీప్లెస్నెస్, అంటే నిద్రలేమితనం. దాన్నే ఇన్సోమ్నియా అని కూడా అంటారు. చాలామంది స్టూడెంట్స్ కూడా మెసేజ్ పెడుతూ ఉన్నారు, అసలు నిద్ర సరిపోవట్లేదు, నిద్ర పట్టట్లేదు, రాత్రి కూడా చాలా లేటుగా నిద్రపోతే పొద్దున్న లేవలేకపోతున్నాం, చదువుకోలేకపోతున్నాం, మేము ఎలాగా ఈ నిద్రలేమి సమస్య నుంచి అంటే ఎర్లీగా పడుకుని ఎర్లీగా లేవడానికి వీలుగా ఏదైనా ఒక మంత్రం ఉంటే చెప్పండి అని. అంటే నిద్రపోయే వేళలు కూడా ఇర్రెగ్యులర్గా ఉంటున్నాయి అన్నమాట. ఒకసారి తొందరగా పడుకోవడం, ఒకసారి ఆలస్యంగా నిద్రపోవడం, ఇలా చేయడం వల్ల వాళ్ళకి సో అటువంటి ఒక దివ్యమైన మంత్రం అంటే నిద్రలేమితనాన్ని పోగొట్టి మనకి సమయానికి మంచి నిద్ర పట్టించి ఎటువంటి పీడకలలు లేనిటువంటి ప్రశాంతమైన నిద్ర పట్టించి మళ్ళీ మర్నాడు ఉదయం ఉత్సాహంగా లేవడానికి వీలయ్యే మంత్రాన్ని ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇది చాలా very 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 powerful, 100% work చేస్తుంది అనమాట. అంత మంచి మంత్రం. దీన్ని మీరు ఏం చేస్తారంటే శివాలయానికి వెళ్ళి శివాలయం దగ్గర నుంచి మీరు పఠించడం స్టార్టింగ్ డే అంటే ఒక గురువు దగ్గర నుంచి తీసుకోవాలి కాబట్టి మంత్రాన్ని, ఆ గురువు నేను చెప్పినటువంటిగా నా నోట్లోంచి వస్తుంది కాబట్టి నన్ను గురువుగా కాకుండా శివాయ గురవే నమః, శివాయ గురవే నమః, శివాయ గురవే నమః అనుకుంటాం కదా. శివాలయానికి వెళ్ళి ఇప్పుడు మనం పేపర్ మీద రాసుకున్నటువంటి ఈ మంత్రాన్ని అక్కడ ఉన్నటువంటి అర్చకుల వారికి ఇవ్వండి. అర్చకుల వారికి ఇచ్చి అది అక్కడ ఉన్నటువంటి పరమేశ్వరుని యొక్క ఆ శివలింగం దగ్గర పెట్టి అప్పుడు అక్కడి నుంచి మీకు మళ్ళీ ఇమ్మనమని చెప్పండి. అంటే ఇప్పుడు సాక్షాత్తు శివాయ గురవే నమః అని మీరు అనుకుంటున్నారు కదా, ఆ సమయంలో పంతులు గారు లోపల ఉన్నటువంటి ఆ శివలింగానికి తాకించి మీకు ఇచ్చారు కాబట్టి సాక్షాత్తు పరమేశ్వరుడే మీకు ఆ మంత్రాన్ని ఇచ్చినట్టు అనమాట. ఇప్పుడు ఆ మంత్రాన్ని చెప్తున్నాను, రాసుకోండి. కాబట్టి ఆ మంత్రం రాసిన కాగితానికి మాత్రం నాలుగు వైపులా పసుపు పెట్టడం మర్చిపోకండి. ఒకటి మీకు ప్రార్థించండి. ప్రార్థించి ఇప్పుడు ఈ మంత్రాన్ని చెప్తాను, చక్కగా రాసుకోండి, కాగితం మీద రాసుకోండి. ఎందుకంటే ఈ మంత్రం చాంటింగ్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ యొక్క రిజల్ట్ చెప్పారనమాట. వాళ్ళకు ఉన్నటువంటి స్లీప్లెస్నెస్ అంటే నిద్ర లేనితనాన్ని, నిద్ర పట్టకపోవడాన్ని వాళ్ళు చాలా చక్కగా చెప్పారనమాట. ఆ మంత్రం ఏంటంటే శుద్ధే శుద్ధే మహాయోగిని మహానిద్రే స్వాహ. శుద్ధే శుద్ధే మహాయోగిని మహానిద్రే స్వాహ.
ఈ మంత్రాన్ని చాంట్ చేయండి. నిద్రపోవడానికి ముందు మీరు కావలసినంత సేపు, ఇన్నిసార్లు కాకుండా ఎంత వీలైతే అంత సార్లు మీరు చాంట్ చేస్తూనే ఉండండి. మీకు ఈ మంత్రం చాంట్ చేస్తున్నప్పుడే మీకు నిద్ర వచ్చేస్తుంది, అందులో అటుమానం లేదనమాట. అందుకని చెప్పి మీరు చాలా జాగ్రత్తగా ఈ మంత్రాన్ని వీలైన సార్లు చాంట్ చేయండి. చాంట్ చేస్తూనే నిద్రపోతారు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.